నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈనెల 27న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే తెలంగాణ రాష్ట్ర యూనివర్సిటీలో మాదిగ విద్యార్థుల సదస్సును జయప్రదం చేయండి. మాదిగ విద్యార్థులు బండి సంజీకే ఓటు వేయాలి. ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సందే కార్తిక్ మాదిగ, ముక్కెర ముఖేష్ మాదిగ, ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్. నేడు కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలో ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు చంచల నవీన్ మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి సందే కార్తిక్ మాదిగ హాజరై మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్లు ఏబిసిడి వర్గీకరణ ప్రక్రియ వేగవంతం చేయాలని అందుకు సహకరిస్తున్న భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీకి కృతజ్ఞతగా మాదిగ విద్యార్థులు, బీసీ విద్యార్థులు, ఉపకుల విద్యార్థులందరూ కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మాదిగల చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్లు ఏబిసిడి వర్గీకరణ సాధన కోసం నరేంద్ర మోడీ హైదరాబాద్లో జరిగిన మాదిగల విశ్వరూప మహాసభకు విచ్చేసి మీకు తోడుగా ఉంటాడని తెలియజేయడమే కాకుండా కేంద్రంలో కేబినెట్ శాఖ అధిపతులతో కమిటీ వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా తీర్పును రిజర్వ్ చేసి ఉంచడం జరిగింది. త్వరలో ఈ తీర్పు సానుకూలంగా రావాలని వచ్చే విధంగా కృషి చేస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మరోసారి కేంద్రంలో గెలిపించడం కోసం అందరూ నడుం కట్టాలని పిలుపునిచ్చారు. 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నేతృత్వంలో నడుస్తున్న ఈ పోరాటానికి ఇప్పటికైనా న్యాయం చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అందులో భాగంగానే 27వ తారీఖున ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే మాదిగ విద్యార్థుల సదస్సుకు శాతవాహన యూనివర్సిటీ నుంచి అధికంగా తరలి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎఫ్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ ముక్కెర ముఖేష్ మాదిగ, గంగాధర్, అభినయ్, నిశాంత్, దినేష్ మాదిగ, శంకర్ మాదిగ, ప్రభాకర్ మాదిగ, సాగర్, శ్రావణ్, హర్షిత్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఒకవైపు ఒకటే దేశంలో ఉంటూ ఇరు రాజ్యాంగాలు ఉంటుండే. ఒకటే దేశంలో ఉంటూ మహిళలపైన అసలు మహిళలకు పార్లమెంట్లో మాట్లాడే వాళ్ళ హక్కులు లేకుంటుండే. మరి ఇవాళ అందరి పేద ప్రజల గొంతుల తరపున, మన అణగారిన ప్రజల తరపున నరేంద్ర మోడీ గారు ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి మూడోసారి కూడా మనం భారతీయ జనతా పార్టీని గెలిపించుకొని మన ప్రధానమంత్రి బీసీ మనం మరొకసారి బీసీ ప్రధానమంత్రిని చేసుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. దయచేసి 27వ తారీఖున జరిగేటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల విద్యార్థులు రావాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తాము.